Hello everyone, welcome to Vittal Foods and Vlogs. నేను ఈ వినాయక చవితికి ఏమేం ప్రసాదాలు చేశానో చూసేద్దాం రండి. ముందుగా రవ్వతో కుడుములు చేశానండి. దీనిని రవ్వ ఉండ్రాలని కూడా అంటారు. దీనికోసం మనం బియ్యంని ఒక మిక్సీ జార్లో వేసుకొని రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న రవ్వని ఒకసారి జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కొంచెం జీలకర్ర, శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 గ్లాసెస్ వాటర్ వేసి సరిపడినంత ఉప్పు వేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వను కూడా వేసి ఉడికించుకోవాలి. రవ్వ ఉడికిన తర్వాత కొద్దిగా కొబ్బరి తురుము, నెయ్యి వేసుకుని ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా చల్లారనివ్వాలండి. తర్వాత మనం చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని రవ్వనంతా కూడా ఉండ్రాల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఇడ్లీ రేకు పెట్టుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుడుముల్ని కూడా పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కుడుములు రెడీ అండి. తర్వాత బెల్లం తాలికలు అయితే చేశానండి. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1.5 గ్లాస్ నీళ్లు పోసి మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక గ్లాసు బియ్యపిండిని వేసి కలుపుకోవాలి. ఈ పిండంతా కూడా ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండినంతా కూడా మనం తాలికలాగా చేసుకోవాలి. దానికోసం మనం ఒక చపాతీ పీటను కానీ చాపింగ్ బోర్డ్ కానీ తీసుకొని కొద్దిగా పొడి బియ్యపిండి చల్లుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బియ్యపిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా తాలికల్లాగా చేసుకోవాలి. మొత్తం పిండినంతా కూడా తాలికల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక గ్లాసు పిండికి 2 గ్లాసులు నీళ్లు వేసుకొని నీళ్లు మరిగిన తర్వాత ఒక గ్లాసు బెల్లం వేసుకొని బెల్లం కరిగేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. బెల్లం కరిగిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న తాలికలన్నీ కూడా వేసి ఉడికించుకోవాలి. మనం తాలికల్ని గిన్నెను అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలండి. గరిటెతో కలిపితే తాలికలన్నీ కూడా విరిగిపోతాయి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలికల్లో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం తాలికలు రెడీ అండి. తర్వాత నేను చింతపండు పులిహోర అయితే చేశానండి. దానికోసం ముందుగా నేను చింతపండును నానబెట్టుకొని దాని నుండి పులుసు అంతా కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి వేసుకొని ఈ పులుసు అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
తర్వాత వండిన అన్నంలో ఫ్రై చేసుకున్న పల్లీలు, సరిపడినంత ఉప్పు, ఫ్రై చేసుకున్న పోపు దినుసులు, చింతపండు పులుసును కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ రైస్కి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసుని వేసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా పులుపునైతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.